హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? This is Sandhya, welcome back to my channel Chinnu's world. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి నా డైలీ రొటీన్ వ్లాగ్ అన్నమాట.
ఈ
ఇక చిన్నుకైతే హాలిడేస్ అయితే ఇచ్చేసారు ఇంట్లోనే. ఇక చిన్ను బతుకమ్మ అయిపోయేదాకా లేవడంతోనే ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఇక ఇల్లు ఊడవడం అయితే స్టార్ట్ చేశాను నేను.
పొద్దున
ఇక ఇక్కడ కెమెరా ఆన్ చేశాను అని చెప్పేసి పిల్లలు మంచిగా వచ్చుకుంటూ హాయ్ అని చెప్పేసి చెప్తున్నారు.
అంత
అంతకుముందు ఉన్న రూమ్స్ అయితే చాలా అంటే చాలా పెద్దగా ఉంటుండే. ఇక ఇవైతే చిన్న చిన్నగా ఉన్నాయి అన్నమాట. ఇక సామాన్ అంతా పెట్టిన తర్వాత ఇంకా చిన్నగా అనిపిస్తున్నాయి రూమ్లు అయితే.
ఇక
బెడ్రూమ్ అంతా కూడా ఉడవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత హాల్లోకి అయితే వచ్చేసాను. ఇక ఇవన్నీ తీసుకుంటూ మళ్ళీ అక్కడ పెట్టేసుకుంటూ ఊడ్చేసాను. ఇదంతా కూడా ఊడవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత బయట అంతా కూడా కడిగేసాను.
ఇక
ఇంటి చుట్టూ కడగడమే అన్నమాట. వెనకకు వాష్ ఏరియా సైడ్ అటు కడగడమే, ఇటు ఇంటి ముందు ఇటు మళ్ళీ గేట్ దగ్గర మొత్తం కడగడమే. నాకైతే ఒక థర్టీ మినిట్స్ అలా పడుతుంది టైం వచ్చేసి.
మొత్తం
ఊడ్చి కడిగేసరికి థర్టీ మినిట్స్ అలా పడుతుంది టైం వచ్చేసి. ఇక ఈ పుల్లల చీపురుతోనైతే తొందరగానే అయిపోతుంది, కానీ పుల్లల చీపురుతోనే డస్ట్ అయితే పోదు అని చెప్పేసి ఈత చీపురుతోనే ఊడుస్తాను డైలీ.
ఇక
ఇక నేను ఇంట్లో పని చేస్తూ ఉంటే మా అమ్ముల తల్లి అయితే అటు ఇటు తిరుగుతుందనమాట. ఇంట్లో పనులన్నీ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత పిల్లలిద్దరికి కూడా స్నానం అయితే చేపించాలి.
ఇక
ప్రతిరోజు ఊడ్చి కడిగి మంచిగా గడపకైతే ముగ్గులు అయితే పెట్టేసుకుంటాను. ప్రతిరోజు గడప పుదియడం అయితే అలవాటు నాకు. ఖచ్చితంగా ప్రతిరోజు గడపకైతే ముగ్గులు అయితే పెట్టుకుంటాను.
మొన్న
మొన్న రీసెంట్ గా జరిగిన ఒక స్టోరీ అయితే నేను మీతో షేర్ చేసుకుందాము అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇక బయట పాలైతే పోస్తారనమాట. పాలైనా బయటకు వస్తాడు ఎప్పుడైనా కూడా గేట్ దగ్గరికి, అక్కడికి వచ్చి పాలు పోసి వెళ్తా ఉంటాడు.
మా
ఓనర్ ఆంటీ అయితే పాలు తీసుకోవడానికి అయితే వచ్చారు గేట్ దగ్గరికి, అదే రోడ్డు పైనకైతే వచ్చారు. ఇక అప్పుడే నేనైతే ముగ్గు వేయడం అయితే కంప్లీట్ అయిపోయింది గడపకి. అలాగే ముగ్గు వేసేసుకున్నాను నేను ఇంటి ముందు.
ఇక
ఇక నేను గడపకు యూజ్ చేసే కుంకుమ అయితే చాలా అంటే చాలా రెడ్ గా ఉంటది. ఇక ఇది చూసి మా ఓనర్ అంటే ఏంది అదంతా రెడ్ రెడ్ గా ఉంది అని చెప్పేసి అడిగింది అనమాట.
అది
వచ్చేసి కుంకుమ అని చెప్పేసి చెప్పాను నేను. మరీ అంత రెడ్గున్న కుంకుమను అయితే వేయకు, ప్రతిరోజు గడప కూడా కడగకు, మళ్ళీ చెదలు వచ్చేస్తది, ఖరాబ్ అయిపోతది అని చెప్పేసి చెప్పింది.
ప్రతి
రోజు గడప కడగంది ముగ్గు పెట్టంది నాకైతే అసలు మనశ్శాంతి అనేది ఉండదన్నమాట. ఇక అలవాటు అయిపోయింది ప్రతిరోజు అలా చేయడము. ఇక అలా అనేసరికి నేను ఒక చిన్న స్మైల్ అయితే ఇచ్చేసాను అంతే.
ఇక
ఇక నెక్స్ట్ డే నుంచి కొంచెం లైట్ కలర్ ఉన్న కుంకుమను అయితే యూజ్ చేస్తున్నాను నేను కడపకి.
ఇక
ఇక్కడ ముగ్గు అయితే వేసాను కదా కడపకి, అంత కనిపించట్లేదు. ఇక పచ్చి పచ్చిగా ఉంది కాబట్టి అంత కనిపిస్తలేదు. కొంచెం ఆరిన తర్వాత అయితే మంచిగా కనిపిస్తది. ఇవి వచ్చేసి నేనైతే చాక్ పీస్లు కలర్ కలర్ చాక్ పీస్లు అయితే వాడుతున్నాను. అవి కూడా అంత క్లియర్ గా కనిపిస్తలేవు. వైట్ చాక్ పీస్లు అయితేనే చాలా అంటే చాలా నీట్ గా కనిపిస్తాయి.
ఇక
ఈ చాక్ పీస్లు అయిపోయిన తర్వాత మళ్ళీ వైట్ కలర్ చాక్ పీస్లు అయితే తీసుకొచ్చుకోవాలి. వైట్ కలర్ దాంతో వేసిన ముగ్గులే చాలా అంటే చాలా క్లియర్గా కనిపిస్తాయి ముగ్గులు.
ఇక మీ
అందరికీ కూడా తెలిసే ఉంటుంది, నా వీడియోస్ ఎవరైతే ఫస్ట్ నుంచి చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా తెలిసే ఉంటుంది. నాకైతే పెద్దగా ముగ్గులు అయితే రావు, చిన్న చిన్నగానే వచ్చు. అవి కూడా అప్పుడప్పుడు ఇన్స్టాగ్రామ్ లో చూసి వేస్తూ ఉంటాను.
పెద్ద
ముగ్గులు వచ్చేసి ఒక ఫోర్ ఫైవ్ అలా వస్తాయి అంతే, అంతకు మించి ఎక్కువనైతే రావు. ఇక చిన్న ముగ్గులే నాకు చాలా అంటే చాలా క్యూట్ క్యూట్ గా అనిపిస్తాయి అన్నమాట. ఇక ఇక్కడ కనిపిస్తలేదు కదా, కొంచెం మారిన తర్వాత చూపిస్తాను నేను. చాలా అంటే చాలా బాగుంది ముగ్గు వచ్చేసి.
మన
ఛానల్లో థర్టీ థౌసండ్ కి పైగా సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు, కానీ అస్సలు అంటే అస్సలు వ్యూస్ అయితే అస్సలు అంటే అస్సలు వెళ్ళడం లేదు. షార్ట్ వీడియోస్ని ఎంకరేజ్ చేస్తున్నారు, బాగానే ఆదరిస్తున్నారు, కానీ అలాగే లాంగ్ వీడియోస్ని కూడా ఆదరించండి, నాకు కూడా కొంచెం హెల్ప్ఫుల్గానైతే ఉంటుందన్నమాట.
ఇద్దరు
పిల్లల్ని చూసుకుంటూ జాబ్ చేయడం అంటే చాలా అంటే చాలా కష్టం. అందుకని చెప్పేసి నేను ఈ యూట్యూబ్ అనేది అయితే ఎంచుకున్నాను.
పిల్లలైతే
అయితే చాలా చిన్న వాళ్ళు కాబట్టి కొంచెం పెద్ద అయిన తర్వాత ఇక ఏదైనా వర్క్ అయితే చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే ఈ యూట్యూబే రన్ చేస్తున్నాను నేను. మీరు కూడా కొంచెం నాకు సపోర్ట్ చేస్తే బాగుంటది.
మీరు
అందరూ కూడా నా వీడియోస్ చూస్తూ నాకు కొంచెం సపోర్ట్ చేస్తారు అని చెప్పేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏం లేదండి, వీడియో చూసిన తర్వాత ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. కింద హైప్ అనే బటన్ ఉంటది, దాన్ని క్లిక్ చేయండి.
హైప్
అనే బటన్ క్లిక్ చేస్తే ఏంటంటే నా వీడియోస్ ఇంకొంతమందికి అయితే వెళ్తాయి అన్నమాట. మీ ద్వారా వాళ్ళు కూడా చూస్తారనమాట.
ఇంకా
మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అనేది అయితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక పిల్లల్ని పట్టుకొని కంటెంట్ చేయడం నాకు ఒక్కదానికి కష్టం అవుతుంది అని చెప్పేసి నేను ఇలా Daily Vlogs అయితే పెడుతున్నాను.
ఇంట్లో
పిల్లల్ని చూసుకుంటూ ఇక యూట్యూబ్ రన్ చేయడం అంటే చాలా కష్టం, చాలా అంటే చాలా కష్టం. మనకు చాలా ఈజీ అనిపిస్తుంది చూసే వాళ్ళకు, కానీ చేస్తే చేసేంత వరకు అర్థం కాదు.
వీడియో
షూట్ చేయడం, దానికి వాయిస్ ఓవర్ ఇవ్వడం, దాన్ని ఎడిటింగ్ చేయడం, దానికి థంబ్నైల్ చేయడం చాలా అంటే చాలా కష్టం పిల్లల్ని పట్టుకొని చేయడం. ఇక మా అమ్ముల తల్లి అయితే కొంచెం కోఆపరేట్ చేస్తుంది కాబట్టి నేను ఇంతనన్నా చేస్తున్నాను. వేరే వేరే వాళ్ళకైతే ఇంకా అస్సలు అంటే అస్సలు వీలు కాదనమాట. పిల్లలు స్కూల్కి వెళ్తేనే మనం ఏదన్నా ఏదైనా ఒకటి చేసుకోవడానికి ఆస్కారం అయితే ఉంటుంది.
ఏది
ఇది కూడా అంత ఈజీగానైతే రాదు మనకి, ఖచ్చితంగా కష్టపడాలి. కష్టపడితేనే ఫలితం అనేది అయితే ఉంటుంది. ఇక ఈ వీడియోస్ ఎడిటింగ్ ఇవన్నీ కూడా చూసే వాళ్ళకి ఏంటి ఇలా చేస్తుంది అని చెప్పేసి అనుకుంటారేమో, కానీ చాలా అంటే చాలా కష్టం ఉంటుంది ఇది. దీని వెనకాల ఎంత కష్టపడతాము అనేది మన ఏమంటారు క్రియేటర్స్కి మాత్రమే తెలుసు ఆ బాధ అనేది.
నలుగురు
నాలుగు మాటలు అంటారే కానీ దీని వెనకాల ఉన్న కష్టం అయితే ఎవరికి తెలియదు. ఇక నేను అనుకునేది ఒక్కటే, మీకు నచ్చితే సపోర్ట్ చేయండి, లేదంటే లేదు అంతే.
ఇక
ఈ మాటలు కూడా మనకు తెలిసిన వాళ్ళే, మన దగ్గర వాళ్ళే అంటూ ఉంటారు. ఇక అవన్నీ కూడా వదిలిపెట్టేసి మన పని మనం చేసుకుంటూ మూవ్ ఆన్ అయిపోవాలి అంతే. తెలియని వాళ్ళు ఎవరు కూడా అలా మాట్లాడరు, తెలిసిన వాళ్ళే మాట్లాడతారు. ఇలా చేస్తుంది అలా చేస్తుంది వీడియోలు అని చెప్పేసి.
అవి
అన్ని తట్టుకునే శక్తి ఉంటేనే ఇక యూట్యూబ్లోకి అయితే రావాలి. ఇక వాళ్ళు అలా అన్నారని మనసు బాధగానే ఉంటుంది, కానీ ఏం చేయలేము. ఏదో ఒక రోజు మనకు కూడా టైం వస్తుంది. టైం వచ్చినా రాకపోయినా ఖచ్చితంగా ఇచ్చి పడేయాలి, అదే నా సిద్ధాంతం. నేనైతే అంతే, ఖచ్చితంగా అని తీరుతాను. ఇక నాకు మనసులో అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా అని తీరుతాను. ఇక ఓపిక పట్టి పట్టి ఓపిక నశించితే మాత్రం ఖచ్చితంగా మొహం పట్టుకొని అనాల్సిందే, ఇక తప్పదు.
ఇక
వ్లాగ్స్ విషయానికి వస్తే మా ఆయనతోనే ఏదైనా కంటెంట్ క్రియేట్ చేద్దాము అని చెప్పేసి చాలా అంటే చాలా సార్లు అనుకున్నాను నేను. కానీ మా ఆయనకు చాలా అంటే చాలా సిగ్గు. మా ఆయన ఎప్పుడు కూడా నా వీడియోస్లోకి అయితే అస్సలు అంటే అస్సలు రారు. వీడియో తీసినా కూడా నన్ను తీయకు అని చెప్పేసి అంటూ ఉంటారు. అంత సిగ్గు మా ఆయనకి. ఇక అందుకని చెప్పేసి నేను కూడా మా ఆయనను ఎక్కువ చూపించను, చాలా అంటే చాలా తక్కువ. ఏదైనా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు అప్పుడు మాత్రమే ఉంటారు మా ఆయన నా వీడియోస్లో. మిగతా అప్పుడు మాత్రం ఎప్పుడు కూడా కనిపించరు మా ఆయన. కానీ నాకు చాలా బాగా సపోర్ట్ చేస్తారు మా ఆయన.
ఇక
అందుకని చెప్పేసి నేను కూడా మా ఆయనని వీడియోలకి రమ్మని ఎప్పుడు కూడా నేను ఇబ్బంది పెట్టను. ఇక నా పని నేనే చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇక ఇక్కడ ఇవాళ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి చపాతీ అయితే చేస్తున్నాను పొద్దున్నే. చిన్నుని నిన్న అడిగితే మమ్మీ నాకు పెసరెట్టు కావాలి అని చెప్పేసి చెప్పాడు. కానీ ఇక మళ్ళీ వద్దు నాకు చపాతీకే కావాలి అని చెప్పేసి అంటే ఇక ఇక్కడ చపాతీలు చేసి కాలుస్తున్నాను.
మా చిన్నుకైతే చపాతీలు అంటే చాలా అంటే చాలా ఇష్టం. నేను అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, మా చిన్నుకి చపాతీలు అంటే చాలా అంటే చాలా ఇష్టం అని. డైలీ చపాతీ పెట్టు తింటాడు మా చిన్ను చపాతీలు.
చపాతీలు చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత పిల్లలిద్దరికి పెట్టేసి ఇక ఒక దగ్గరనైతే కూర్చోబెట్టి వాటర్ అయితే పెట్టేస్తాను. వాళ్ళే తింటారు. కర్రీ లేకపోయినా సరే చపాతీలు అయితే తింటారు పిల్లలు. ఎందుకంటే ఇందులో సాల్ట్ వేస్తాం కాబట్టి వేడివేడిగా ఉన్నప్పుడు తింటే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక ప్రజెంట్ అయితే పొద్దున అంత పొద్దున కర్రీ అయితే ఏం చేయలేదు. లంచ్ చేసేసరికి లేట్ అవుతుంది కాబట్టి షాప్కి వెళ్ళి ఇక ఎగ్స్ అయితే తీసుకొని వచ్చి ఎగ్స్ అయితే వండాను. అప్పటి మందం ఫ్రై చేసుకున్నాను చపాతీలోకి. ఇక పిల్లలకి కూడా అదే పెట్టేశాను. ఇక ఎగ్ అంటే తింటారు కాబట్టి పిల్లలిద్దరికి కూడా పెట్టేసి కూడా పెట్టుకొని ఇక చపాతీ అయితే తినేయాలి.
నేను
చపాతీ తిని ఇక లంచ్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ప్లేట్ వచ్చేసి రెడ్ కలర్ ప్లేట్. ఒకరికి స్టీల్ స్టీల్ ప్లేట్ ఇచ్చి ఇంకొకరికి ఇలా రెడ్ కలర్ ప్లేట్ ఇస్తే మాత్రం అస్సలు అంటే అస్సలు ఒప్పుకోరు. ఇద్దరికి ఒకటే సేమ్ కలర్వే కావాలి, అస్సలు అంటే అస్సలు ఒప్పుకోరు. ఇక ఇక్కడ పక్కకు బియ్యం బస్తాలు అయితే కనిపిస్తున్నాయి కదా, అవైతే హోటల్కి సంబంధించిన బియ్యం బస్తాలు దోశలోకి అని మా ఆయన అయితే కొనుక్కొచ్చారు. ఇక అప్పుడప్పుడు ఇలా కొనుక్కొచ్చి అలా పెడుతూ ఉంటారు. ఇక అవసరం ఉన్నప్పుడు మళ్ళీ తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇక పిల్లలిద్దరికీ కూడా తినడం కం పిల్లలిద్దరు కూడా తినడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ నేను కూడా పెట్టేసుకొని తింటున్నాను. ఇక ఎగ్ ఫ్రై చేశాను అని చెప్పేసి అన్నాను కదా, పిల్లలిద్దరికీ కూడా ఎగ్ ఫ్రై పెట్టేసి ఇక నేను కొంచెం వేసుకొని నేను కూడా ఇక ఇక్కడ టిఫిన్ అయితే చేస్తున్నాను. ఫుల్ అంటే ఫుల్ ఆకలి అవుతుంది. ఇక కొంచెం నైట్ ఎర్లీగా తింటున్నాను కాబట్టి ఇక మళ్ళీ మార్నింగ్ కొంచెం తొందరగానే అవుతుంది ఆకలి వచ్చేసి.
టిఫిన్ తినడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక ఈరోజు కర్రీ వచ్చేసి చిక్కుడుకాయ ఫ్రై చేద్దాం అనుకుంటున్నా. ఇక ఎక్కువనే చిక్కుడుకాయ, అరకిలో కంటే ఎక్కువనే అవుతుంది చిక్కుడుకాయ. అరకిలోనో కిలోనో నాకైతే తెలియదు కానీ ఎక్కువనే అవుతుంది అని చెప్పేసి ఫ్రై అయితే చేస్తున్నా. చాలా అంటే చాలా ఉక్కపోస్తుంది. స్నానం చేద్దాం అనుకున్నా కానీ మళ్ళీ స్నానం చేసి వంట రూమ్లోకి రావాలంటే చాలా అంటే చాలా కష్టం. వర్షం కొడుతుంది కానీ ఉడకపోతనైతే మామూలుగా ఉంటలేదు అసలు. మస్తు అంటే మస్తు ఉడుకుతుంది, ఎందుకో ఏమో. ఇక పక్కనైతే రైస్ అయితే పెట్టేసిన. ఎంత వర్షం కొట్టినా సరే ఉడకపోతనైతే తగ్గుతలేదు.
వంట చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇక పిల్లలకి ఇప్పుడు లంచ్ టైం అయ్యింది, తినిపియాలి అన్నం. Chinnu అయితే హోంవర్క్ అయితే చేసుకుంటున్నాడు వాళ్ళ ఫ్రెండ్ వస్తే. ఇక ఇవాళటి వ్లాగ్ వచ్చేసి ఇంతేనమాట. ఈ వ్లాగ్ మీకు నచ్చిందా? నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye guys. Subscribe చేసుకొని వాళ్ళు ఇంకా ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సైనింగ్ ఆఫ్ మీ సంధ్య. Bye bye. రాయి తొందర తొందరగా. శివాన్షి చూడు, హాయ్ చెప్పు.